అది లేదు sir.
Sir Balaji sir, APCW Balaji sir, మీకు ఫిల్టర్ నీళ్ళు కావాలంటే ఒక పూట దుడ్డు తగ్గిస్తామన్నారు సార్. సరే సార్ అంటే ఇప్పటికి వారం అవుతుంది, ఏ లేవు సార్.
లేవు సార్ నీళ్ళు, వాటర్ లేవు సార్ నీళ్ళు.
చట్నీ చేస్తే అంతా నీళ్ళు నీళ్ళే సార్.
బెదిరిస్తాడు సార్, ఫుల్ బెదిరిస్తాడు
సార్. మధ్యలో ఇట్లా రెండు ప్యాకెట్లు తెచ్చి 70 మంది దొరుకుతాడు సార్.
ఇంకా మేము నమ్ముతారు నమ్మరు కానీ సార్, ఇంకా పెద్దోళ్ళు అయితే నలుగురు ఎంత డబ్బులు ఎగేసుకొని అయినా మాకు తెప్పిస్తారని సార్ వాళ్ళు సార్.
చట్నీ అయితే 70 మంది 60 మందికి అర్ధ కేజీ చేస్తారండి.
సార్. ఒక అర్ధ కేజీ కందిబ్యాళ్ళు ఇస్తారు సార్.
అసలు మార్నింగ్ అయితే
ముగ్గురు ముగ్గురు నిలబెట్టి
నా పేరు హేమంత్ సార్, ఎస్ హేమంత్. నేను నైన్త్ క్లాస్ చేసినాను, మాది కమ్మవారిపల్లి.
ఓకే అన్నారా?
చికెన్ నీళ్ళు నీళ్ళే సార్.
ఆయన వచ్చినప్పటి నుంచి నెలలో ఒక రోజు చికెన్ బిర్యానీ పెట్టినాడు సార్, అంతే.
అంతే.
సార్. మరి దానికి రైతా అడిగితే ఏం రైతా
నీళ్ళే సార్.
ఏం కానీ పెద్దోళ్ళు తిడుతున్నారు సార్,
అయ్యా ఉండండి, ఏం రైతా అయ్యా నీకు ఎక్కడ లేని రూల్స్ అని పెడతావు నువ్వు అంటాడంట సార్. రైతా అడిగితే దాంట్లో బిర్యానీ, రైతా, గోంగూర పచ్చడి ఉంది సార్.
పెద్దోళ్ళు తిడతారు సార్.
దాంట్లో మళ్ళా బిర్యానీ పెట్టి రైతా వేసినాడు సార్.
చిన్న రూపాయి రూపాయి బర్ఫీలు ఇస్తారు సార్.
ఇవి అర్ధ రూపాయలు
సార్ బర్ఫీలు అయితే సార్, సార్ బర్ఫీలు అయితే కన్నా ఇంత ఇంత ఇస్తారు సార్.
అర్ధ రూపాయే సార్, అర్ధ రూపాయే సార్.
ఫ్యాన్ రూమ్కి ఫ్యాన్ లేవు సార్, పని చేయవు, ఉన్నాయి పని చేయవు. రూమ్కి ఒక లైట్ ఉన్నది,
వినపడుతుందా?
ఏందని ఇంకా ఏందని అడిగితే మేము ఇచ్చింది తినండి, లేకుంటే పేరు చేస్తామని బెదిరిస్తారు సార్.
చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మేము పేర్లు చేస్తాం.
ఇంకా సార్ ఏమనంటే ఒక డైలాగ్ చెప్పారు సార్, మీ సొమ్ము తిన్నోళ్ళకి కుష్టి వ్యాధి, గుండె జబ్బు అన్నీ వస్తాయి అన్నాడు సార్.
కుష్టి వ్యాధి, గుండె జబ్బు. ఇప్పుడు సార్కి ఏ రోగం రాదు, మేము చెప్తాం సార్. అట్లా చెప్తే
ఎన్ని రోజులు వార్డు నుంచి కొత్త వార్డు
నెల అయిపోయింది సార్.
నెల సార్ వచ్చి నెల అయింది సార్. వచ్చినాడు ఈ ప్రకారం చేస్తున్నాడు.
ఇక్కడికి రానేలే.
వస్తాడు సార్.
వచ్చినాడు సార్. సార్ మేము వచ్చినప్పటి
మేము స్కూల్లో పెట్టినాం సార్ 2 వారాలు సార్. మేము స్కూల్లో ఉన్నప్పుడు
వచ్చినప్పటి నుంచి రెండు సార్లు మాకు కనపడినాడు సార్. ఏమనంటే మనం 4 గంటలకు బెంగళూరు పోతా పోతా వచ్చి మమ్మల్ని చూసుకొని 4 గంటలకు పోయినాడు. ఇంకంటే ఇంకా మేము స్కూల్ టైంలో ఉన్నప్పుడు వస్తుంటాడు, మధ్యాహ్నం పూట వస్తాడు, పెద్దలతో మాట్లాడుకుంటాడు, పోతాడు.
అంతే సార్, వెళ్ళిపోతాడు.
బెంగళూరు పోవాలని 4 గంటలకు వచ్చి లేపి మమ్మల్ని లేపి స్టడీ కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు సార్. అంతే.
ఓకే, thank you. మీ దృష్టికి మేము వార్త.